ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంకితీం ధృత పాశాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అళితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాన్ని ప్రారంభమవుతుంది కానీ దాన్ని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అంటే అంటారన్నారు మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మిథునం వారికి ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే ధనాధిపతి అయిన చంద్రుడు భాగ్యస్థానంలో గ్రహణం పడుతోంది కాబట్టి ఇది పెద్ద మొత్తంలో ఎవరికైనా మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాలలో లేదా మీరు లాంగ్ జర్నీ చేసేటువంటి అంశాలలో ఆన్లైన్లో కొంతమంది హైయర్ ఎడ్యుకేషన్స్ కోసం కొన్ని గుప్త సంబంధించినటువంటి గుప్తంగా ఉండే విద్యలు నేర్చుకోవడం కోసం మనీ పే చేస్తూ ఉంటారు అటువంటి విషయాల్లో మోసపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మరియు ఒక జలానికి సంబంధించినటువంటి చంద్రుడు ఇంకొక అర్ధ జల రాశిలో ఉంటున్నాడు కాబట్టి లాంగ్ జర్నీస్ వెళ్ళి అందులో ముఖ్యంగా వాటర్ జర్నీ చేసేటప్పుడు అది ప్రధానంగా జాగ్రత్త పడాలి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ తొమ్మిదవ స్థానం అనేటువంటి తండ్రి స్థానంగా కూడా చెప్తూ ఉంటారు తండ్రి గారికి ఏమాత్రం చిన్న అనారోగ్యంగా అనిపించినా ఆ యొక్క విషయంలో అంటే కొంచెం నెగ్లెజెన్సీ చేయకుండా జాగ్రత్తగా ఉండండి మరి దీనికి ఏమిటండి పరిహారము ఏమిటి అంటే మీ యొక్క తండ్రి గారిని గ్రహణ సమయంలో దుర్గాదేవి మంత్రం చేసుకోమన్నా మంచిది మీ తండ్రి గారిని మరియు అదేవిధంగా మీ యొక్క సంతానానికి కూడా బిథినం వారికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క గ్రహణ ప్రభావం లో మీరు ఎటువంటి మంత్రం చేసుకుంటే మంచిది మీకు పంచమాధిపతి అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులు అవి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఈ రెండో స్థానంలో ఉండడం వల్ల ఒక రకంగా ఎంత లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు లేదా లక్ష్మీదేవి మంత్రం ఏదైనా మీకు ఉన్నట్లయితే ఆ మంత్రం తీసుకోవడము మరియు అదేవిధంగా మీరు ఏదైతే లక్ష్మీ అష్టోత్తరం ఉంటుందో లేదా ఓం సంపత్కరి సమా రూఢ సింధుర ప్రజ సేవితమహనే మంత్రం చేసుకుంటారు మీకు ధనపరంగా ఇబ్బంది రాకుండా ఉంటుంది ఆ గ్రహణ సమయంలో చేయడం మూలంగా గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడడానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇదొక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాలలో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసం అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథులను చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగము ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకు సమయాన్ని తెలిపేటువంటి రవి చంద్రుడు దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతులు వీళ్ళ నలుగురు కూడా ఒకే లైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిది ఏదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటల కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటండి లాభము అనిపించవచ్చు మనకి జాతి చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని ఇవాళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి దగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటివి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే అనవ మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ లేదు ఓం మాణిక్య మొటాకారి జాను ద్వయ లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమారు కూడా అప్పులు అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప వర్క్షిప్త స్మరతూనాభంగికాయ నమహ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని అయినమ ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ ఉండచ్చు కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయినమహ లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత అయిన అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లతాశాస్త్రనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు శాస్త్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహదోష నివారణార్థం అనే సంకల్పం చెప్పించుకొని మంత్రులు గారు మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఎనభై చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే మన వంద రూపాయలే ఉన్నాయి యాభై రూపాయలే ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధ చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేము కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలా మంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది